రోజు దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది ఈ రోజున. దానికి దాని గురించి మా జాతి అంటే శెట్టిబలిజ జాతీయులు మొత్తం అన్ని కులాల వాళ్ళు కలిపి మన శెట్టిబలిజ గౌరవ సంఘాలు అన్ని కలిపి ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ మన జాతిపిత మా జాతిపిత అయిన దొమ్మేటి వెంకటరెడ్డి గారికి ఈ రోజున ఆయన మా జాతి కోసం పద్దెనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై మూడులోనే మా కోసం ఆయన చాలా కృషి చేశారు. పిల్లలకి మంచి విద్యాబుద్ధులు నేర్పాలని చెప్పేసి స్కూల్ కట్టించడం కానీ, అలాగే అక్కడ మా అమలాపురం ఆ సైడు దొమ్మేటి దొమ్మేటి వెంకటరెడ్డి గారు స్కూల్ కట్టించడం, అలాగే మా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మా జాతీయులు చాలా ఎక్కువ మంది ఉండటం, మా జాతి పిల్లలు ఎక్కువగా బాగా చదువుకుని పైకి రావాలని ఆయన ఎంతో కృషి చేశారు. అటువంటి మహనీయుడికి ఈ రోజున విగ్రహావిష్కరణ చేయాలని సంకల్పించి కుడుపూడి సత్యబాబు గారు ఈ రోజున ఆయన సొంత డబ్బులతో అక్కడ చేశారు. దీనికి Tdp నాయకులు మన రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారు దీనికి మాకు వెన్న వెన్నెముక ఉండి మాకు అండదండలు అందిస్తూ ఆయన మమ్మల్ని నడిపిస్తున్నారు ఎదురుండి. అందుకని ఆయనకి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు దొమ్మేటి వెంకటరెడ్డి గారిని మేము ఆయన మా మా కులస్తులకి చాలా చేశారు. ఆయన ఒకటి కాదు రెండు కాదు. అలాగే కందుకూరి వీరేశలింగం ఎలాగో, అలాగే మన డొక్కా సీతమ్మ గారు అలాగే ఆయన కూడా అంతే, చాలా మందికి వరదలు వస్తే ఆయన అందరికీ భోజనాలు పెట్టారు. ఆయన సొంత ఆస్తులు ఖర్చు పెట్టి మొత్తం ఆస్తులన్నీ మా కులస్తులకు రాశారు. అప్పట్లో ఈడిగా చెట్టిబలి చెట్టిగాళ్ళు అని పిలిచేవారు. ఆ పేరు మార్చి శెట్టిబలిజ అని రిజిస్ట్రేషన్ చేయించి ఆయన మాకు ఒక ఉన్నత స్థానాన్ని కల్పించారు. ఈ రోజున ఎమ్మెల్యేలు గాను ఎంపీలు గాను ఒక ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారంటే ఆయనే మాకు ఆదర్శం. ఆయనకి ఈ రోజున విగ్రహ ప్రతిష్ఠ చేసి చేశారు కాబట్టి మా వాళ్ళు మేము ఎంతో ఆనందంగా ఉంది. అలాగే శెట్టిబలిజ జాతుడు అయిన మా కుడుపూడి చిట్టిబాబు గారికి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఆయనకి పోస్ట్ అవటం మాకు ఎంతో, దాని వలన మాకు కూడా మంచి ఫండ్స్ రావాలని, మా శెట్టిబలిజ అందరూ మంచి చదువులు చదువుకోవాలని మేము కోరుకుంటున్నాం.
రాష్ట్ర స్థాయి రాష్ట్ర
అలాగే మన ఆదిరెడ్డి వాసు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎంతో ఇదిగా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు మేము టీడీపీకి అండదండగా ఉంటామని, బ్యాక్ బోన్ లో ఉంటామని ఆదిరెడ్డి వాసు గారికి ఈ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్ర స్థాయి బాగా.
యాభై మూడు కార్పొరేషన్ ఇచ్చారండి లాస్ట్ గవర్నమెంట్ లో. ఒక కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అలాగే మేము ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారు పది పది పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తాను కలిగిత కార్మికులకి. ఆయన అలా మాట నిలబెట్టుకున్న పది పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు ఆయన ఆమె. అందుకే రోజు ఇంత ఘనంగా చేసుకుంటున్నాం మేము. వాళ్ళు కూడా అది ఇచ్చి ఉంటే మేము ఎంతకన్నా ఎక్కువ చేసేవాళ్ళం, కానీ ఆయన ఇవ్వలేదు కదా. అది
అంటే రాజకీయాలకు అతీతంగా చేయాలని ఆయన అనుకున్నారు, కానీ వీళ్ళు రాజకీయం వీళ్ళు రాజకీయం చేయడానికి ఎలా చూడాలి?
మేము రాజకీయాలు మేము రాజ సార్ రాజకీయాలు కాదు సార్ ఇది. మా మా కులస్తులకి మా మా మేము చాలా వెనకబడిపోయి ఉన్నాం. మా పిల్లలు చదువులు లేవు, ఏమీ లేవు. కార్పొరేషన్కి ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు ఇస్తే మా పిల్లలు కూడా ఫారిన్ చదువుకుంటారు, వాళ్ళు కూడా అబ్రాడ్లో చదివే అవకాశాలు ఉంటాయి. దానికోసమే మేము పాటలు పడుతున్నాం కానీ రాజకీయాల కోసం చేయట్లేదు.
మీరు చెప్పేది ఏంటి?
ఆయనకు అన్నీ తెలుసు అండి, ఆయన చెప్పే రోలం కాదండి, ఆయనకు అన్నీ తెలుసు, ఎన్ని విషయాలు తెలుసు. రాజకీయంగా ఎదగాలని కాదు ఇంకోటి కానీ మాకు లేదు. కానీ మా పిల్లలు చాలా వెనకబడిపోయి ఉన్నారు. కలుగీత కార్మికుడు ఉన్నాడు అంటే వాడు ఈ రోజున చెట్లు ఎక్కుతున్నాడు, ఒక ఒక నెలకు ఒకసారి ఎక్కుతాడు చెట్టు. వర్షం వస్తే మళ్ళీ పని ఉండదు. వాళ్ళ పిల్లలు అన్యాయంగా టెన్త్ క్లాస్ ఫస్ట్ స్టాండర్డ్ వచ్చినా కూడా ఈ రోజున వాడు చదివించుకునే స్తోమత వాడికి లేదు. అదే కార్పొరేషన్ నుంచి మాకు కూడా కొన్ని నిధులు ఇస్తే మా వాళ్ళందరూ బాగా చదువుకుని పైకి వస్తారని చెప్తారు. అదే దొమ్మేటి వెంకటరెడ్డి గారు కూడా ఆయన సొంత ఖర్చులతో స్కూల్ పెట్టాడు. మీ పిల్లలు చదివించండి, ఒక స్కూల్లో ఒక ఇంట్లో ఒక పిల్లలు చదువుకుంటే ఆ కుటుంబం అంతా బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ఆయన చేశారు అప్పట్లో. వాడికి వీళ్ళకి వీడి చెట్టుపల్లి గౌరవం లేదని చెప్పి గౌరవస్థానం కల్పించాడు మాకు.
అందరికీ నమస్కారం. ఈరోజు శెట్టిబలిజలకు జాతిపిత అయిన దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహావిష్కరణ అంగరంగ వైభవంగా లాలాచెరువు సెంటర్లో జరుగుతుంది. దానికి నేను కార్పొరేషన్ చైర్మన్ అయిన ఈ వార్డులో ఇక్కడి నుంచే నా రాజకీయ ప్రస్థానం మొదలైంది. అందుకే ఇక్కడి నుంచే నేను బయలుదేరుతున్నాను. ఏదేమైనా సరే గీత కులాలకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత సభ పెట్టడం నిజంగా మా గీత కులాలందరికీ కూడా గర్వకారణం. ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి కానీ ఏ ప్రభుత్వం కూడా గీత కులాలను గుర్తించిన దాఖలు లేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు గుర్తించి పది శాతం ఈ మద్యం షాప్లో రిజర్వేషన్ ఇచ్చినందుకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలపడానికి ఈరోజు ఈ సభ ఏర్పాటు చేశాం. మా శెట్టిబలిజ, గౌడ, శ్రీసేన, యాతీడికి ఐదు కులాల నుంచి కూడా, అలాగే గీత కార్మికులు కూడా ఎక్కువ శాతం హాజరయ్యినందుకు, అలాగే కమ్యూనిటీ తరఫున అన్ని బాగా ఇంచుమించు ఈ ఏడు నియోజకవర్గాల నుంచి కూడా అధిక సంఖ్యలో అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేస్తున్నందుకు అందరూ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మన యువగళం పాదయాత్రలో అనేక సందర్భాల్లో ఈ సాధికార కమిటీ మీటింగ్లు పెట్టించి ఎవరికైతే ఏ కమ్యూనిటీకి అయితే ఏమేమి బాధలు ఉన్నాయో తెలుసుకొని అవి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసే విధానంలో నిజంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకున్నాం. అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీ, బీసీలు గుర్తింపించిన పార్టీ తెలుగుదేశం.
తెలుగుదేశం అంటే బీసీలు. ఈ రోజు బీసీగా నాకు ఈ ఈ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వడం నిజంగా, ఎందుకంటే సాధారణ కార్యకర్తగా మొదలయ్యి రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గా ఎదిగామంటే అది కేవలం తెలుగుదేశం పార్టీలోనే సాధ్యమని నన్ను చూసి చాలా మందికి ఈ రోజు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక సాదా సీదా వ్యక్తిని రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గా చంద్రబాబు నాయుడు గారిని నియమించినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కార్పొరేషన్ ద్వారా ఏ కష్టం ఉన్నా సరే శెట్టిబలిజలకు నేను ఎదురుండి నేను నుంచుని కార్పొరేషన్ ద్వారా ఏమైనా అందరికీ కూడా ఈ నిధులు కానీ అలాగే విదేశీ విద్య కానీ ఏ కష్టం వచ్చినా సరే కార్పొరేషన్ ద్వారా అవి తెలుసుకుని చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా ఈ జాతి మనుగడ కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా జాతి తరపున నేను ఎదురుండి నిలబడి ఏ కష్టం వచ్చినా నేను అందరికి కూడా ఉపయోగపడే విధంగా, అలాగే ఇటు కమ్యూనిటీలోనే అటు పార్టీలో కూడా ఏ విభేదాలు లేకుండా కమ్యూనిటీ పరంగా చూసుకుంటూ అలాగే పార్టీలో కూడా అందరినీ కూడా బీసీలు అందరూ కూడా కలుపుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఎక్కడెక్కడి నుంచి ర్యాలీలుగా వచ్చారండి? ఏ ఊరు నుంచి?
ఎంతమంది సుమారు? ఇంచుమించు సుమారు పదివేల మంది వరకు వస్తున్నారు. ఏదైనా కార్యక్రమం అందరూ కూడా జాతీయులు అందరూ కూడా సక్సెస్ చేస్తున్నారు. ఈ రాజమండ్రిలో మన పేరు పేరున అందరు కూడా కృతజ్ఞతలు తెలుపు తెలుపుతున్నాను. ఎందుకంటే మా వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అన్ని నియోజకవర్గాల నుంచి కూడా అందరూ కూడా నాయకులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్నందుకు అందరూ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు. నాకైతే తెలియదండి, రాజకీయాలకు అతీతంగా నేను దొమ్మేటి వెంకటరెడ్డి గారి కార్యక్రమానికి కాకేశాను. చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ అయితే నేను రమ్మలేదు. ఎందుకంటే పార్టీ పది శాతం రిజర్వేషన్ ఇచ్చింది కాబట్టి, ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం ఎప్పుడు ఇవ్వలేదు, కేవలం తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఈ జాతిలో మేము ఉన్నాం కాబట్టి కంపల్సరీ ఆ కృతజ్ఞత తెలవాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేము ఈ కార్యక్రమం పెడుతున్నాం. నేను రమ్మనాదే ఈ రోజు శెట్టిబలిజ అనే గొప్పగా చెప్పుకుని తిరుగుతున్నాం అంటే అది దొమ్మేటి వెంకటరెడ్డి గారిది. ఆ దొమ్మేటి వెంకటరెడ్డి గారిది రాజమండ్రిలో ఫస్ట్ గా విగ్రహం పెడుతున్నందుకు పార్టీలు అతీతంగా దొమ్మేటి వెంకటరెడ్డి గారి దగ్గరికి మేము ఆహ్వానించడం జరిగింది.